లక్షల మంది విశాఖపట్నం పార్లమెంటు అభ్యర్థిగా నాకు మీ ఓట్లు వేశారు నా హృదయపూర్వక వందన మీరందరూ ఆశ్చర్యపోతున్నారు ఏమైంది తొమ్మిది లక్షల ఓట్లు బిజెపి టిడిపి అభ్యర్థి శ్రీ భరత్కి ఎట్లా పడ్డాయి వెయ్యిలో ఒకటి కూడా కనీసం తొమ్మిది లక్షల్లో టెన్ పర్సెంట్ తొంభై వేలు మనకి ఎనిమిది వేలు కూడా ఎందుకు పడలేదు అంటే వెయ్యి ఓట్లు భరత్ పడితే మనకి ఒకటి కూడా ఎలా పడలేదని ఆశ్చర్యపోతున్నాడు భరత్ కూడా అయితే షాకింగ్ ఏంటంటే భరత్ జనరల్ ఏజెంట్ చాలా మంచి తెలివైన వ్యక్తి హ్యాండ్సం ఒక స్టార్ లాంటి కమ్మ కమ్యూనిటీకి సంబంధించిన మేమందరం కూర్చుంటే డిమాండ్ చేస్తున్నాం సంతకానికి ఆయన షార్ట్ స్టేట్మెంట్స్ ఇచ్చాడు సుమన్ ఆయన విశాఖపట్నం బార్ అసోసియేషన్ హైలీ ఎడ్యుకేటెడ్ చాలా మంచి కనబడ్డాడు పరిచయం చేసుకొని మేము అందరం ఉంటుండగా సార్ మోదీ గారి దయంతో ఆర్గనైజ్ రష్యన్ చిప్ ద్వారా జరిగినది మాకు అందింది చంద్రబాబు నాయుడు గారు కూడా పొత్తులు పెట్టుకోవడం అనేది మాకు లాభం అయింది అవును ఎవరెవరు షాక్ అవుతున్నారు ఎందుకు షాక్ అవుతున్నారు మీ కామెంట్లన్నిటికీ నేను జవాబు ఇస్తాను మోదీ గారు షాక్ అవ్వట్లేదు బిజెపి నేతలు షాక్ అవ్వట్లేదు వాళ్ళందరికీ తెలుసు చెప్పాలంటే రెండు వందల ముప్పై ఎనిమిది బీజేపీకి రాలే దాదాపు నూట యాభై అప్పు వచ్చింది కానీ జూన్ ఫస్ట్ నేను ఏం చెప్పాను మూడు వందలతో బిజెపి గవర్నమెంట్ ఫార్మ్ చేస్తుంది మోదీ నెక్స్ట్ ప్రధానమంత్రి అని చాలా మంది దాదాపు రెండు వందల ఎనభై మూడు వందలు ఇండియా పోటీ అంటే రాహుల్ గాంధీ మమతా బెనర్జీ సిపిఐ సిపిఎం వీళ్ళందరికీ కేజ్రీవాల్ వస్తుందని అంచనా అయితే రెండు వందల దాదాపు ముప్పై రెండు వారికి వచ్చాయి ఇండియా కోటమి ఇక్కడ ఆశ్చర్యం పోతుంది ఎవరంటే పురం దేశి రెండు వేల పంతొమ్మిదిలో నేను విశాఖపట్నంలో పోటీ చేస్తే ముప్పై ఆరు వేలు వచ్చాయి ఇప్పుడు లక్షలతో నేను ఏ విధంగా రాజధానిలో బిజెపి అయ్యాను ఎక్కడి నుంచో కడుపు నుంచి వచ్చిన సీఎం రమేష్ అంకాపల్లి నేను అనకాపిల్లో ఎలాగ ఎంపీ అయ్యాను ఇలాగ బీజేపీ నాయకులు అందరూ ఆశ్చర్యపోతున్నారు దేశ నాయకులు కాదు నేను రాష్ట్ర నాయకుల గురించి నేను చెప్తున్నాను సో ఇప్పుడు మీకు అర్థమైందా ఆశ్చర్యం ఏమిటంటే చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ లోకేష్ షాక్ అవుతున్నాడు పవన్ కళ్యాణ్ చూడండి ఏం చెప్పాలా అది బాగుంటుంది ఏ విధంగా ఇరవై ఒకటిలో ఇరవై ఒకటి గెలిచాం ఆయనదే గెలవడం కష్టం అని అనుకున్నారు అయితే జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కువ షాక్ గురయ్యారు ఆయన చెప్పలేకపోయారు ఎందుకు ముప్పై రెండు కేసులు ఉన్నాయన్నా పక్కన పన్నెండు కేసులు మాకు ఆశ్చర్యం ఆశ్చర్యమైంది మేము ఇన్ని సేవలు చేశాము ఆరామస్తాయి సర్వే ప్రకారం తొంభై నాలుగు నుంచి నూట నాలుగు రావాలి మాకు ఎందుకు రాలేదు కోట్ల మంది లక్షల రెండు లక్షల డెబ్బై వేలు కోట్లు డైరెక్ట్ ట్రాన్స్ఫర్ చేశాం అవును అవన్నీ సత్యాలే ఆయన చెప్పలేని నేను చెప్పగలను ఎందుకంటే నేను మీ కొరకు ఫస్ట్ మన గురించి మనం మాట్లాడదాం విశాఖపట్నం కొంతమంది కామెంట్స్ ఏం పెడుతున్నారు మరి అయోధ్యలో ఎందుకు బీజేపీ తక్కువ ఓట్లతో గెలుస్తుంది